పేర్లు చెప్తాపు లోపల మీడియా మిత్రులు నమస్కారం ఈరోజు ప్రెస్ మీట్ కారణం మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి దినం ఆయన నామినేషన్ వేశాడు పులివెందల్లో ఒక ఘటన చోటు చేసుకుని దానికి సంబంధం ఆ వీడియో చూపించిన తర్వాత దానికి సంబంధించి మీద మాడదొస్తుంది అంటే ఇది ఎవరు ర్యాగింగ్ చేసావు కాదో ఒక వాస్తవం దాని వెనకాల అంతరం ఏమిటనేసి అందరూ చూసాం అందులో సాక్షాత్తు ఐదు సంవత్సరాలుగా పరిపాలించిన పరిపాలించిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జేబులో పెన్నుంది ఆయన జేబిలో పెన్నుంది అవినాష్ పెన్ను తీసుకొని సంతకం పెట్టినాడు అది అవినాష్ అంటే చిన్నపిల్లడు బాబాయ్ చంపేసిన చిన్నపిల్లడు పెన్ను తీసుకొని సంతకం పెట్టాడు అంటే ఆయన మతి భ్రమించిందా లేకపోతే ఆ పెన్నులో ఇంకు లేదా అవినాష్ పెన్ను వాడాల్సిన అవసరం ఏమి వచ్చింది డౌట్ వేసింది అంటే ఇది అనుమానం వ్యక్తం చేసింది ఎందుకంటే సెంటిమెంట్ అయ్యి ఆయన పెద్దతో పెడితే ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడేమో లేని సెంటిమెంట్ కానీ అర్థం ఐదు సంవత్సరాలు నూట ముప్పై నుంచి నూట నలభై సార్లు నొక్కిన ముఖ్యమంత్రి ఆ బరువుతోనో లే ప్రస్ట్రేషన్లోనో పాప ఆయన దగ్గర పెన్నుల సంగిపోయినాడు ఆయన ఆయన తమ్ముడు పెన్ను తీసుకొని సంతకం పెట్టినాడు అంటే మనం ముఖ్యమంత్రి పరిస్థితి ఎలా ప్రజలు తెలుసుకోవాలి ఆయన ఓటమి భయం కనిపిస్తుంది ఆయనలో ఆయన ఓడిపోతాన భయంలో ఆయన జోబీలో ఉన్న మౌంట్ బ్లాంక్ పెన్ను కూడా ఆయన మర్చిపోయి పక్కనున్న రెండు రూపాయలు రీపులు తీసుకుని సంతకం పెట్టినాడు అంటే మౌంట్ రీపులకు ఉన్న వాల్యూ కూడా మౌంట్ బ్లాంక్ లేదా అంటే అవినాశీకులు ఉన్న పెన్ను కూడా జగన్మోహన్ రెడ్డి పెన్ను పోవర్ లేదా రాసేయడానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఏమీ సాధించలేదని చెప్పడానికి ఆ పెన్నే యాక్చువల్ ఆ పెన్ను తీసినట్టాడు నాకు నుంచి ఎప్పుడు షర్టు తీసి షట్టు చేసుకుంటాడు మళ్ళీ షర్టు షట్టు చేసుకుంటాడు కాబట్టి ఆ పెన్ను బాగున్నట్టు ఏదేగా కాబట్టి పెన్ను మర్చిపోయినాడు నామినేషన్ అప్పుడు పెన్ను మర్చిపోయినా అంటే ప్రజల పరిస్థితులను తెలుసుకోవాలి రాష్ట్ర ప్రజల పరిస్థితి ఈరోజు నేను మాట్లాడుతూ మీకు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే మీరు నాకు డబ్బులు తీసుకుంటేనే మీరు ఓటు వేయనట్టాడు ఈరోజు మీ ఇంట్లో మంచి జరగలేదు ఇద్దరు చెల్లెలు ఓటుపోయింది తిరుగుతున్నారు ఇద్దరు చెల్లెలు పొద్దున్న నిద్రలేస్తే చంద్రబాబు నాయుడు గారికన్నా పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ అలా జరుస్తారు ఆయన సొంత బాబాయ్ అని చంపేసి అతను పక్కకు పెట్టుకోనో చిన్న పిల్లలు అంటున్నావు ఈరోజు సొంత చెల్లెలు బయటకు వచ్చి మీ ఇంట్లో మంచి జరుగుంటే ఓటేయలేనప్పుడు మీ ఇంట్లో మంచి జరగలేదు మీ ఎలా ఓటేయాలి మీ ఇంట్లో కరెక్ట్గా లేనప్పుడు మేము ఎలా ఓట్లేని ప్రజలు అని అడుగుతున్నాం రాష్ట్రంలో రౌడీ పరిపాలన గూండాలు రాజ్యం వెళ్తున్నారు కరెక్ట్గా ఇంకొక పదహారు పదిహేడు రోజుల తర్వాత ఈ రాష్ట్రానికి కూటమి అధికారం రాబోతోంది మంచి రోజులు రాబోతోంది అదేవిధంగా తిరుపతిలో చంద్రగిరిలో కూడా మనం చూసుంటాం ఘటన తిరుపతిలో మొన్న లేఅవుట్లో ప్రచారానికి పోతే కొంతమంది వైసీపీ డాగ్స్ కొంతమంది అడ్డుకున్నారు మేము చెప్పేది ఏమంటే వైసీపీ తిరుపతి రౌడీలకి మీరు ఇన్రోల్ చేసిన అరాచక పాలన మీరు చేసిన దౌర్మార్గ్య దుర్మార్గ రౌడీజం పాలన ఇంకొక పదహైదు పదహారు రోజుల్లో ఓటు రూపంలో మార్చబోతున్నాం తిరుపతికి మంచి రోజులు రాబోతున్నాయి తిరుపతిలో కూటమి అభ్యర్థి భారీగా విజయం సాధించబోతున్నాడు మీరు ప్రజలను భయపెట్టి ఈరోజు చూస్తున్నాం ప్రచారానికి వెళ్తే కూడా మీరు అడ్డుకుంటున్నారంటే ఏ విధమైన పరిపాలన చేస్తున్నారు కనీసం ప్రచారాన్ని చూసి భయపడే పరిస్థితుల్లో ఈరోజు తిరుపతి వైసీపీ నాయకులు తిరుపతి వైసీపీ వాళ్ళు తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి భయపడుతున్నాడు ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు మీరు ఏ ముఖ్యమంత్రిని చూసి అయితే మీరు విర్రవీగుతున్నారో ఆ ముఖ్యమంత్రి ఉన్న పెన్నే పనిచేయడం లేదు మీ పనిలో పని చేయం ఇంకా ఖచ్చితంగా చెప్తున్నాం రాబోయేది ఉమ్మడి కూటమి తిరుపతిలో జనసేన అభ్యర్థి భారీ మెజార్టీ కలగబోతున్నాం ఏదైతే మీరు అభివృద్ధి అభివృద్ధి చెప్పారో అది అభివృద్ధి కాదు మొత్తం మోసమని ప్రజలు తెలిసే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాం